మీడియా మిత్రులకు ఇక్కడ ఉన్నట్లాంటి నాతో ఉన్నట్లాంటి ఆఫీసర్స్కు అందరికి కూడా నా తరపున లా సలా అదే ఇప్పుడున్నట్లాంటి పరిస్థితులలో కామ్రేడ్ మా స్టేట్ కమిటీకి ఉన్నట్లాంటి కామ్రేడ్స్ ఇప్పుడున్న పరిస్థితిని ఆలోచించి ఇటు గవర్నమెంట్ కావచ్చు ఇటు డిపార్ట్మెంట్ కావచ్చు జనజీవ శాంతితో కలిసి పనిచేయాలని చెప్పి ఇస్తున్నది ఆ పిలుపుకు అనుగుణంగా వస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నా స్టేట్ కమిటీ ఇన్ఛార్జీ ఇప్పుడు దామోదరు తర్వాత వెంకన్న ఉన్నాడు వాళ్ళిద్దరూ ఇప్పుడు మా స్టేట్ కమిటీలో ముఖ్యంగా ఉన్నట్లాంటి వాళ్ళు వాళ్ళు కూడా ఆలోచించి జనజీవాశ్రావతిలోకి రావాలని చెప్పి కోరుకుంటున్నారు జాతీయ కార్యదర్శి ఎవరు ఉన్నారు ఇప్పుడు జాతీయ కార్యదర్శి కిషోర్ తర్వాత ఇప్పుడు ఎవరు కొన్ని అవుతున్నారు ఇప్పుడు అది మా దగ్గరికి రాలేదు అట్లాంటి ఏమో ఇప్పుడు ఎవరు అనేది తెలియదు అంటే మీరు ఎవరు చెప్పిస్తారని అంటే పార్టీకి చెప్పిస్తారని రయ్యారా లేకుంటే మీ అందరూ మీరు వచ్చారా లేకుంటే స్టేట్ బయటారా ఎట్లా మేము పార్టీకి చెప్పే వచ్చినాం మేము పార్టీ చెప్పి మేము పోతున్నాం అని చెప్పి వచ్చినాం మేము అట్లాడితే ఏం లేదు మాకు అవసరం లేదు అట్లా పోరాటం కూడా అక్కడ అవసరం లేదు చెప్పే వచ్చినాం మేము